నేను రెండు వేలు పెన్షన్ రెండు వేలన్నర వేలు చేసినా మూడు వేలు చేసినా అంటే మీరు వచ్చినా, రేపు మేము వచ్చినా, మా తర్వాత మీలో ఎవరైనా ఒక నాయకుడు వచ్చినా మ్యాండేట్ లేదు. ఎవరు వచ్చినా చేసి తీరాల్సిన కార్యక్రమాలు అవి. అవి జరుగుతాయి, జరపబడతాయి. ఏం మూడు వేల రూపాయలు నువ్వు ఇస్తే పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించి పది రూపాయలు డిఫరెన్స్ ఉంది పెట్రోల్ డీజిల్. ఈరోజు ప్రతి ఒక్కరూ పెట్రోల్ డీజిల్తో బతకాల్సినటువంటి అవసరం. దాని ఏమన్నా నువ్వు తగ్గించినావా? పప్పులు ఉప్పులు నూనెలు దాంట్లో ఏమన్నా రేట్లు తగ్గించినారా? వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు లాస్ట్ టైం, నేను కూడా చూసిన, బాగా చదువుకున్నాను, నా కోట్లు రాలే. పలమనేరులో పెద్ద చెరువులో ఉండేటువంటి దుర్గంధాన్ని తీసివేస్తూ దాన్ని పెద్ద పర్యాటకంగా చేస్తామని ఇండస్ట్రీస్ పలమనేరు నియోజకవర్గానికి తెచ్చారు. పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికానికి మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు పెంచగలిగారు. వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు లాస్ట్ టైం, నేను కూడా చూసిన, బాగా చదువుకున్నాను, నా కోట్లు రాలే. పలమనేరులో పెద్ద చెరువులో ఉండేటువంటి దుర్గంధాన్ని తీసివేస్తూ దాన్ని పెద్ద పర్యాటకంగా చేస్తామని చెప్పినట్టు నేను విన్నా. అది కరెక్టో కాదో మీరు కూడా సోదరులు చెప్పాలి. పలమనేరు సిటీ మున్సిపాలిటీని అండర్ అండర్ డ్రైనేజ్ వ్యవస్థగా తీర్చిదిద్దాం, డ్రైనేజ్ వ్యవస్థ చాలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పారు. నేను ఒక్కటే అడుగుతున్నా, వైఎస్ఆర్ జలాశయంలో రెండు టీఎంసీలు మాత్రమే నీరు నిలకడగా పెట్టుకునేటువంటి రెండు టీఎంసీల నీళ్లతో ఇంత అభివృద్ధిగా ప్రజలు పలమనేరు పట్టణాన్ని అందరూ కూడా ఎంచుకొని బాగుంది ఈ ఏరియా అని డెవలప్ అవుతున్న పరిణామంలో కనీసం డ్రింకింగ్ వాటర్ అన్నా ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా? దానిపైన ఏమన్నా కార్యక్రమం చేశారా? మన నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలు కాదు, మెరుగైనటువంటి ప్రాంతాలు, తెలిసిన ప్రాంతాలు, రాయలపేట ప్రాంతానికి వెళ్ళినా, బైరెడ్డిపల్లికి సంబంధించి కడపనత్తం రోడ్డుకి వెళ్ళినా, వీకోటకు సంబంధించి కొన్ని రోడ్లకు వెళ్ళినా, బైరెడ్డిపల్లిలోని ఇంకా కర్ణాటక బార్డర్కి సంబంధించిన రోడ్లు, అటాచ్ రోడ్లు ఉన్నా ఏమన్నా కనీసం ఒక రోడ్డు అన్నా బాగున్నాయా? వీటిపైన కదా ఓటింగ్ అడగాల, వీటిపైన కదా మాట్లాడాలా, వీటిని కదా మనం అడగాల్సింది.
నేను రెండు వేలు పెన్షన్ రెండు వేలన్నర వేలు చేసినా మూడు వేలు చేసినా అంటే మీరు వచ్చినా, రేపు మేము వచ్చినా, మా తర్వాత మీలో ఎవరైనా ఒక నాయకుడు వచ్చినా మ్యాండేట్ లేదు. ఎవరు వచ్చినా చేసి తీరాల్సిన కార్యక్రమాలు అవి. అవి జరుగుతాయి, జరపబడతాయి. ఏం మూడు వేల రూపాయలు నువ్వు ఇస్తే పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించి పది రూపాయలు డిఫరెన్స్ ఉంది పెట్రోల్ డీజిల్. ఈరోజు ప్రతి ఒక్కరూ పెట్రోల్ డీజిల్తో బతకాల్సినటువంటి అవసరం. దాని ఏమన్నా నువ్వు తగ్గించినావా? పప్పులు ఉప్పులు నూనెలు దాంట్లో ఏమన్నా రేట్లు తగ్గించినారా? మరి దాంట్లో ఏమో అంత రేట్లు పెడతారు, ఇదేమో మూడు వేలు గొప్పగా పెంచినామని చెప్తున్నారే. వాటిని తగ్గించండి, వీటిని ఎక్కించండి. ప్రతి ఒక్క పంచాయతీలో కూడా నిజంగా ఈరోజు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఎంతమందికి కార్డులు తీసేసినారు, ఎంతమందికి పెన్షన్లు పెరిగేసినారో అనే విషయం పైన చర్చ చేద్దాం. అందరికి ఇస్తా ఉన్నారా? నిజమైన అభాగ్యులు ఇంకా ఎంతమంది మిగిలి ఉన్నారో, ఎంతమంది ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారో ఇంకా దానికి నిదర్శనం లేదా? రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారు, కరెంట్ ఛార్జీలు పెంచుతారు, డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచుతారు, గ్యాస్ రేట్లు పెంచుతారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒక బుక్లో చదువుకున్నట్లు గుర్తు, మా మామ కూడా నాతో కలిసి చదువుకున్నాడు కాబట్టి చెప్తా, యాచన బతుకు ఎవరికి రాకూడదు అని ఒక కొటేషన్తో ఒక బుక్లో ఉండేది నేను చదువుకున్నా. అంటే ఈ ప్రజానీకం మొత్తం యాచన బతుకు బతకాలా మీరు ఇచ్చే డబ్బుల కోసం? ఏం ఉద్యోగ అవకాశాలు కల్పించండి, వ్యవసాయానికి మెరుగైనటువంటి సౌలభ్యాలు కల్పించండి, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుంటారు. మీరు ఇచ్చేదానిపైన ఎప్పుడు చేతులు సాయించుకొని చూ అడుక్కోవాలన్నా ప్రజానికం? ఇది కదా నిజమైన అభివృద్ధి. దీంట్లో కదా మీరు ఓటింగ్ అడగాల. మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర కులం ఉంది, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర రౌడీలు ఉన్నారు, పార్థసారథి రెడ్డి మాట్లాడతానో, ఏ ఇంగూరు రెడ్డి మాట్లాడతానో, లేదా ఇంగూడు మాట్లాడతానో, ఏ నీ కథ చూస్తాం, నీకేది మైనస్లు ఉన్నాయా మన మైనస్లు పెట్టుకుంటాం, నిన్ను బ్లాక్ మెయిల్ చేస్తామనేదే రాజకీయం అంటే అది కాదు కదా. వీటిపైన కదా చర్చ జరగాల, వీటిపైన కదా ఓటింగ్ పోవాలా. సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు, సంక్షేమ పథకాలతో బాగుపడే విధంగా ప్రజానీకాన్ని తయారు చేస్తా ఉన్నారా? సంపూర్ణ మద్య నిషేధం జరిగిందాయా? అమ్మ ఒడిచ్చి నాన్న బుడ్డికి తరుముతా ఉన్నారు కదా, ఇది కరెక్టేనా? ఇది కరెక్టా? ఎక్కడైనా ఇది ఉందా? లాస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో క్యాండిడేట్లు పెట్టే విధంగా కూడా అవకాశం ఇచ్చారా? ఉదాహరణ, ఇట్లాంటి ప్రభుత్వాన్ని మళ్ళొకసారి ప్రజలు ఎన్నుకోవాలన్నా దయచేసి ఆలోచించమని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతాం.
ప్రభుత్వ వైఫల్యాలు ఉంటాయి, దాన్ని బేరీజ్ వేసుకోవాలి. ఫిఫ్టీ ఫిఫ్టీనా, థర్టీ సెవెంటీనా, ట్వంటీ ఫార్టీనా, ఏదో ఒక బేరీజ్ వేసుకోవాలి కదా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బేరీజ్ వేసుకుంటారో ప్రజానీకం చెప్పాలా, ఆ ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పాలా. మేము నైంటీ పర్సెంట్ మేలు చేసాం, టెన్ పర్సెంట్ తప్పులు అయినాయని చెప్తారా? టెన్ పర్సెంట్ మేలు చేసాం, నైంటీ పర్సెంట్ తప్పులు ఉన్నాయని చెప్తారా? దీంతో ప్రజల్లోకి రాని. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయంగా భావించి మమ్మల్ని దోషి స్థానంలో నిలబెట్టి గత రెండు పర్యాయాలు డిపాజిట్లు కూడా రాకుండా మమ్మల్ని మూల కూర్చోబెట్టారు ప్రజలు. ఎస్, మా పైన మీరు చేసినటువంటి గొప్ప విజయం మమ్మల్ని ద్వేష స్థానంలో నిలబెట్టి అటువైపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఇటువైపు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినారు. ఎస్, మీరిద్దరూ సక్సెస్ అయినారు. మీ సక్సెస్ రేట్లో కాంగ్రెస్ పార్టీ లేకుండా ఉన్నప్పుడు మీరు చేసిన అభివృద్ధి ఏందో మీరు చెప్పగలరా? రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని దోచుకుంటా ఉన్నారు తప్ప, వారిపైన అప్పులు కుప్పలు చేసి పెట్టారు తప్ప, ఒక సమగ్రమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ చేసిందని సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి వారు సమాధానం చెప్పాలి. రేపు మేము వస్తే ఈ రాష్ట్రానికి మేము ఏమైతే విభజన చట్టంలో పెట్టామో తూచా తప్పకుండా ఆ కార్యక్రమాల్ని పూర్తిగా కంప్లీట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజానీకాన్ని వినియోగించుకొని వేడుకుంటా ఉన్నాను. మమ్మల్ని అవకాశం ఏంటి, మాకు కూడా ఒక అవకాశం ఇస్తే మీ అందరితో కలిసి గత చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏ విధంగా అన్ని వర్గాల్ని కలుపుకొని అభివృద్ధి చేసిందో అదేవిధంగా మేము ముందుకెళ్తామని చెప్పి రాష్ట్ర ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి సవినయంగా ప్రార్థిస్తూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వచ్చేటువంటి ఎలక్షన్లలో ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, మేము కావచ్చు, ఏమి మేలు చేశారు, ఏమి తప్పులు జరిగాయనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి నాయకుడిని అడగాలని చెప్పి సవినయంగా కోరుకుంటా ఉన్నాను. పలమనేరు అభివృద్ధి చేస్తామని చెప్పే వ్యక్తులు, చెప్పిన వ్యక్తులు ఏం చేశారో కూడా ప్రజానీకం అడగాలని చెప్పి పలమనేరు నియోజకవర్గం ఒక కార్యకర్తగా, నేను కూడా ఒక ఓటర్గా, నేను కూడా సవినయంగా మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నాను. దయచేసి ప్రశ్నించండి.